Ram Talk తిరిగి స్వాగతం. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ సుప్రీంకోర్టులో స్క్రూటినీకి నిలబడింది. నిన్న దీనిపై మధ్యంతర తీర్పుని సుప్రీంకోర్టు వెలువరించింది. అనేక మంది పిటిషన్లు వేశారు. ప్రఖ్యాత లాయర్లందరూ కూడా ప్రభుత్వ చట్టానికి వ్యతిరేకంగా కోర్టులో వాదించారు. అసలు ఆ పిటిషనర్లు చూస్తూ ఉంటే అనేక ముస్లిం సంస్థలు, నేను స్లైడ్ ఇచ్చాను చూసుకోండి, అనేక రాజకీయ పార్టీలు, ప్రముఖ వ్యక్తులు, సివిల్ సంస్థలు, ఇంకా ప్రముఖ ఇటువంటి వాళ్ళందరూ కూడా వేసినటువంటి పిటిషన్ ఏంటండి? వీళ్ళు లేవనెత్తిన అంశాలు ప్రధానంగా ఏంటండి? అసలు ప్రభుత్వానికి ఈ చట్ట సవరణలు చేయటం అంటే మైనారిటీ హక్కుల్ని హరించటమే, రాజ్యాంగ ఉల్లంఘన. ఇది ప్రధానంగా వీళ్ళు ఆర్గ్యూ చేసింది. ఎందుకంటే వీళ్ళందరూ సుప్రీంకోర్టులో అత్యంత ప్రముఖ లాయర్లు. తర్వాత అసలు మ్యాండేటరీ రిజిస్ట్రేషన్ అనేది కరెక్ట్ కాదు, వక్ఫ్ బై యూజర్ క్లాజ్ అనేది ఉండాలి, తీసేయటం చట్ట సవరణ ద్వారా తీసేయటం అనేది కరెక్ట్ కాదు. తర్వాత ముస్లిమేతరులు ఎవరు కూడా కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో కానీ రాష్ట్ర వక్ఫ్ బోర్డులో కానీ ఉండటానికి లేదు. అట్లానే వక్కు దానం చేయటం అనేది వక్ఫ్ ప్రాపర్టీ, వక్ఫ్ అంటే ముస్లిం ఈ ట్రస్ట్కి దానం చేసేటువంటి ఆస్తులు కేవలం ముస్లింలే కాదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. చట్టం అలా చేయట్లేదు, చట్టం నిర్బంధించి చట్టం రిస్ట్రిక్ట్ చేసింది, దాన్ని తీసేయాలి. అట్లానే వివాదంలో ఉన్నప్పుడు కలెక్టరు వక్ఫ్ ఆస్తి కాదని ప్రకటించే హక్కు లేదు. ఏఎస్ఐ ప్రకటిత ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి వక్ఫ్ ప్రాపర్టీగా ప్రకటించకూడదని చట్ట సవరణ చేసింది కరెక్ట్ కాదు, దాని మీద స్టే ఇవ్వాలి. అట్లనే షెడ్యూల్డ్ ఏరియాలో వక్ఫ్ ఆస్తుల ప్రకటన కాదని చట్ట సవరణ చేసిన దాని మీద కూడా స్టే ఇవ్వాలి. న్యాయశాస్త్రంలో ఉన్న లిమిటేషన్ యాక్ట్ని దీనికి వర్తించకూడదు, ఇప్పుడు చట్ట సవరణ ద్వారా వర్తించారు. తర్వాత ట్రిబ్యునల్ తీర్పే తుది తీర్పు, హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళే అధికారం ఉండకూడదు. ఇదండి ఈ పిటిషనర్దారులు ఒక స్థూలంగా చెప్పినటువంటి విషయం. దీనిపై కోర్టు ఏం చెప్పింది అది చాలా ముఖ్యం. నిన్న మధ్యంతర తీర్పు, ఎందుకంటే ఇది 3 రోజులు వాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు రిజర్వ్ చేసి నిన్న తీర్పు ఇచ్చింది. ఏం చెప్పిందంటే స్థూలంగా ఒకటే మాట చెప్పిందండి, ఈ చట్ట సవరణలు రాజ్యాంగబద్ధమైనవి, మిగతా అన్ని పక్కన పెట్టండి. ఓవరాల్గా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే రాజ్యాంగ హననం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారో చెంపపెట్టులాగా ఉంది సుప్రీంకోర్టు తీర్పు. ఇది రాజ్యాంగబద్ధమైంది, చట్టం ముందు అందరూ సమానులే, మైనారిటీ హక్కుల పేరుతో ప్రత్యేక చట్టాలు ఎవరికీ లేవు.
ఎంత కుండ బద్దలు కొట్టినట్టుగా ఉంది తీర్పు. ఇప్పుడు కీలక అంశాలు చూద్దాం, ఏంటి చెప్పారనేది. మ్యాండేటరీ రిజిస్ట్రేషన్ క్లాజు చట్టంలో ఏదైతే సవరణ తీసుకొచ్చారో 100% కరెక్ట్. దానికి వాళ్ళ ఉదాహరణ చెప్పింది, మేం కాదు 1995 నుంచి 2013 వరకు అప్పటి ప్రభుత్వాలే ఉన్నాయి. 2013లోనే దీన్ని మార్చారు. సుప్రీంకోర్టు చెప్పలేదు కానీ వాస్తవం ఏంటంటే అక్కడ 2013 ఎన్నికలకు ముందు సోనియా గాంధీ డైరెక్షన్లో ఈ మన్మోహన్ సింగ్ ప్రభుత్వము అప్పటికప్పుడు దీన్ని మార్చేసి అసలు ఇటువంటి రిజిస్ట్రేషన్ ఉండకూడదనే క్లాజు ముస్లిం మత పెద్ద సంస్థలు ఎవరైతే వచ్చి అడిగారో దానికి తల ఒగ్గారు. దాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు రాజకీయాలు మాట్లాడదు కాబట్టి ఆ మాట చెప్పలేదు, కానీ 2013 దాకా మీరే ఉంచారు కదా ఈ క్లాజ్ అని చెప్పి అడిగింది. అది చట్టబద్ధమని చెప్పింది. వక్ఫ్ బై యూజర్ రిజిస్ట్రేషన్ లేకపోయినా వక్ఫ్ ఆస్తి అనే దాన్ని ఒప్పుకోలేదు, ఎందుకంటే ఇవాళ చట్ట సవరణ ద్వారా తీసేశారు, ఆ క్లాజును కొట్టేశారు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది, ట్రిబ్యునల్ తీర్పు ఫైనల్ కాదు, బాధితుడికి పైకి ఒట్టుకెళ్ళేటువంటి అధికారం బాధితుడికి ఉంది. అద్భుతమైన తీర్పు ఇదే కదా. మునంబం కేరళలో ఇదే సమస్య కదా. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వెళ్తారు, ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతారు, దీని మీద కోర్టుకు అధికారం వచ్చింది, కోర్టు దీని మీద తీర్పు ఇచ్చేటువంటి అధికారం వచ్చింది. మిగతా వాటిలాగే లిమిటేషన్ యాక్ట్ వర్తిస్తుంది. ఏఎస్ఐ నోటిఫై చేసినటువంటి ఆస్తులు వక్ఫ్ ఆస్తులు కాదు అని చెప్పి చట్ట సవరణ తీసుకొచ్చింది. ఎటువంటి పరిస్థితుల్లో దాని మీద మేము స్టే ఇవ్వం. అట్లానే షెడ్యూల్డ్ ఏరియాలో, ఆదివాసీల ఏరియాల్లో మీరు వెళ్ళి వక్ఫ్ ఆస్తి ప్రకటించడానికి వీల్లేదని చట్ట సవరణ కూడా మేము దాని మీద కూడా స్టే ఇవ్వం, అది కూడా కరెక్టే. చూడండి అసలు ఎంత స్పష్టతమైంది. తర్వాత వక్ఫ్ ఎవరు ఇవ్వాలి అనే దాని మీద ముస్లింలే ఇవ్వాలి, ముస్లిం కాని వాళ్ళు ఇవ్వటానికి లేదు. ఇది స్థూలంగా కొన్ని పాయింట్స్ సుప్రీం అంటే చట్టాన్ని రాటిఫై చేసిందండి. కరెక్ట్గా చెప్పాలంటే ప్రభుత్వ చట్టాన్ని సుప్రీంకోర్టు రాటిఫై చేసింది ప్రాథమిక దశలోనే. ఇక అందరూ చెప్పే ఫోకస్ చేసే మూడు ఇష్యూస్లో ఒకే ఒక్క దాని మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అది నా దృష్టిలో అత్యంత కరెక్ట్ అయినటువంటి తీర్పు అది. ఎందుకంటే ఎగ్జిక్యూటర్కి అప్పీల్ చేసి అప్పలేట్ అథారిటీ ఉండదు. నువ్వు కలెక్టర్వి నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? సో కాబట్టి దాన్ని ట్రిబ్యునల్లో కోర్టు తీర్పు వచ్చిన తర్వాత దాన్ని డీనోటిఫై చేయటం అనేది కరెక్ట్. కాబట్టి మీరు అప్పటికప్పుడు కలెక్టర్ దాని మీద డెసిషన్ తీసుకుని అధికారం లేదంది, అది 100% కరెక్ట్. అది అంటే రాజ్యాంగబద్ధ చట్టబద్ధ న్యాయ సూత్రాల్ని అది రియాటరేట్ చేసింది సుప్రీంకోర్టు. అది ఒక్కటి తప్పితే ఎక్కడ చట్టాల్లో స్పిరిట్ ఏదైతే పార్లమెంట్ చట్టాన్ని తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం దాన్ని రాటిఫై చేసింది. మిగతా రెండేంటి వీళ్ళు చెప్పేది? ఏంటంటే 5 years practising ముస్లిం అయి ఉండాలి అనేది స్టే ఇచ్చింది అంటున్నారు. అది కూడా వాస్తవం కాదు. ఏమన్నదంటే ఇప్పుడు ప్రాక్టీసింగ్ ముస్లిం అంటే ఎవరో ఎక్కడా లేదు. దాన్ని ముందు రాష్ట్రాలు రూల్స్ ఫ్రేమ్ చేయండి, ఫ్రేమ్ చేసిన తర్వాత అమలు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రేమ్ చేయలేదు కాబట్టి మేము స్టే ఇస్తున్నాం అంటే ఇది పార్షియల్ స్టే. అది కరెక్ట్. వాళ్ళు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ముందు కూడా చెప్పింది మేము ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలేదని. రూల్స్ ఫ్రేమ్ చేసిన దాకా ఆపారు అంతవరకే. అంతేగాని ముస్లిమే ప్రాక్టీసింగ్ 5 సంవత్సరాల క్లాజును కొట్టేయలేదు. చాలామంది దీన్ని రాంగ్గా ఇంటర్ప్రెట్ చేస్తున్నారు. తర్వాత ముస్లిమేతరులు ఈ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో, స్టేట్ వక్ఫ్ బోర్డులో ఉండకూడదనే దాని మీద కూడా ఎక్కడా కూడా ఒక విధంగా సుప్రీంకోర్టు దాన్ని ఒప్పుకుంది, సమర్థించింది. ఓన్లీ చేసింది ఏంటంటే సుప్రీంకోర్టు నంబర్ని లిమిట్ చేసింది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో 4 ఉండొచ్చు, స్టేట్ వక్ఫ్ బోర్డులో 11కి 3 నాన్ ముస్లిమ్స్ ఉండొచ్చు. అంతేగాని స్పిరిట్ని తప్పెట్టలేదు. అదే కదా ఎక్కువ మంది ప్రోకేటివ్గా రెచ్చగొట్టే ప్రసంగాలు ఇచ్చారు ముస్లిం మత పెద్దలు. కానీ సుప్రీంకోర్టు చట్టాన్ని ఆమోదించింది, ఇన్ బ్రాడ్ దీంట్లో చట్టాన్ని ఒప్పుకుందాన్ని. మరి దీన్ని విజయం కాకేమంటారండి? ఇది మధ్యంతర తీర్పు. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుందంటే, సుప్రీంకోర్టు ఇవాళ ఏ చట్ట సవరణ ద్వారా వక్ఫ్ ఆస్తుల మీద ప్రభుత్వ నియంత్రణ తీసుకొచ్చిందో, ఏ చట్ట సవరణ ద్వారా కోర్టులకి తిరిగి అధికారాన్ని తీసుకొచ్చిందో దాన్ని ధృవీకరించింది సుప్రీంకోర్టు. ఇక ఈ వక్ఫ్ చట్ట సవరణలు అమలుకి అడ్డంకి లేదు. ఇంకెక్కడికి వెళ్తారు? సుప్రీంకోర్టే కదా తీర్పు ఇచ్చింది, ఎక్కడికి వెళ్ళటానికి లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఈ సవరించినటువంటి వక్ఫ్ చట్టాన్ని అమలు చేసేంటే అధికారం పూర్తిగా వచ్చింది ఇవాళ. ఇక నుంచి చట్ట పరిధిలోనే వక్ఫ్ ఆస్తుల నిర్వహణ జరుగుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైతే ఇన్నాళ్ళ నుంచి చట్టాల నుంచి బయట పెట్టారో వక్ఫ్ సవరణ 2013లో తీసుకొచ్చిన సవరణల ద్వారా వాటన్నిటిని కొట్టేసింది సుప్రీంకోర్టు. అందరూ సమానులే చట్టం ముందని చెప్పింది. ఇది నిజంగా ప్రభుత్వానికి అతి పెద్ద విజయం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.